కృష్ణా, గోదావరి జిల్లా జలాల్లో తమకు 1500 టీఎంసీలకు ఎన్ఓసీ ఇస్తే బనకచర్ల ప్రాజెక్టుకు అభ్యంతరం లేదని కేంద్ర మంత్రికి చెప్పామని మంత్రి ఉత్తమ్ అన్నారు. ఏపీ ప్రాజెక్టులకు వేగంగా అనుమతులొస్తున్నాయని, తెలంగాణ ప్రాజెక్టుల విషయంలో మాత్రం వేగం కనిపించడం లేదని వ్యాఖ్యానించారు. ఎట్టి పరిస్థితుల్లో తెలంగాణకు అన్యాయం చేయబోమని కేంద్ర మంత్రి సిఆర్ పాటిల్ హామీ ఇచ్చారని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వెల్లడించారు. త్వరలోనే తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల భేటీ జరుపుతామని కేంద్ర మంత్రి హామీ ఇచ్చారని తెలిపారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కలిసి కేంద్ర జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్తో భేటీ అయ్యారు. ఈ సమావేశంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్మించ తలపెట్టిన గోదావరి బనకచర్ల ప్రాజెక్టుపై అభ్యంతరాలను సిఆర్ పాటిల్కు వివరించారు. ఆ ప్రాజెక్టు తెలంగాణ గోదావరి నది జలాలపై తెలంగాణ హక్కులకు భంగం కలిగిస్తుందని ఆందోళన వ్యక్తం చేశారు.
పోలవరం బనకచర్ల లింక్ ప్రాజెక్ట్ విషయంలో వారు తప్పనిసరిగా మా యొక్క కన్సర్న్స్, అబ్జెక్షన్స్ పరిగణలోకి తీసుకునే నెక్స్ట్ స్టెప్ వారు వేయబోతారని చెప్పి కూడా వారు చెప్పడం జరిగింది. అంటే they will definitely take our concerns and our objections into consideration till any further action is taken. They also categorically stated the detailed project report of the project has not been received by them. Telangana రాష్ట్రానికి సంబంధించిన అనేక ప్రాజెక్టులు మేము వేగవంతంగా నిర్మాణం చేయదలుచుకున్నాం. మేము పెట్టిన అప్రూవల్స్ ఏమో చాలా స్లోగా ప్రాసెస్ అవుతుంది. మేము పాలమూరు రంగారెడ్డికి నీటి కేటాయింపులు వెంటనే చేయాలి, సమ్మక్క సారక్కకి వెంటనే చేయాలి, తుమ్మిడిహట్టికి మేము నిర్మాణం మొదలు పెట్టబోతున్నాం, నీటి కేటాయింపులు all approvals will be given. ఈ విధంగా మేము లిస్ట్ తయారు చేసి మూసీ ప్రాజెక్టు కూడా ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా చెప్పారు. మూసీ రీజువినేషన్ కి ఏ విధంగానైతే మీరు గంగా క్లీనింగ్ ఇచ్చారు, యమునా క్లీనింగ్ ఇచ్చారు, మూసీ రివైవల్, మూసీ రీజువినేషన్ కూడా మీరు నిధులు కేటాయించాలి అని మేము డిమాండ్ చేయడం జరిగింది. తప్పనిసరిగా తెలంగాణకి ఏ విధంగా అన్యాయం చేయము. మేము తెలంగాణ ఇంట్రెస్ట్ అన్ని విషయాల్లో కూడా మేము will keep it in mind. Apex కౌన్సిల్కి inform చేయకుండా కొత్త ప్రాజెక్ట్స్ చేపట్టరాదు. మరి ఇది జరగడం ఇది మీకు మంచిది కాదు, మాకు మంచిది కాదు, రెండు రాష్ట్రాల సంబంధాలకు మంచిది కాదని చెప్పడం జరిగింది. తప్పనిసరిగా ఆ విషయాలు కూడా మేము పరిగణలోకి తీసుకొని మరి తొందరగా ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులతో సమావేశం ఏర్పాటు చేస్తామని చెప్పి స్పష్టమైన హామీ ఇవ్వడం జరిగింది. మాకు గోదావరి మీద 1000 టీఎంసీ, కృష్ణా మీద 500 టీఎంసీకి వాళ్ళు బ్లాంకెట్ నో అబ్జెక్షన్ ఇచ్చి దాని మీద కేంద్ర ప్రభుత్వం ఆ ఆమోద ముద్ర ఇస్తే తప్పనిసరిగా వేరే విషయాలు చర్చించడానికి మేము కూడా సుముఖంగా ఉన్నాం. అసలు ఇంకో విషయం చెప్పినంటే కృష్ణా KWD DT2 Brijesh tribunal ఆ తీర్పు కూడా తొందరగా ఇప్పియాలి, అది సుదీర్ఘంగా కొనసాగి ఈ అనిశ్చిత పరిస్థితి ఉండకూడదని చెప్పి కూడా మరి వీరి ద్వారా ఒక మాట మీరు ఆ ట్రిబ్యునల్ తొందరగా పూర్తి చేయడానికి చర్యలు తీసుకోమని చెప్పడం జరిగింది. పోలవరం బనకచర్ల లింక్ కాదు, మీరు నిజంగా మీరు గోదావరి ఫ్లడ్ వాటర్స్ తీసుకోవాల్సుకుంటే ఇచ్చంపల్లి నాగార్జున సాగర్ లింక్ ప్రాజెక్టు ఏదైతే కేంద్ర ప్రభుత్వం నిధి నిధులు వస్తాయో ఆ ప్రాజెక్టు ద్వారా మీరు కొంత పెన్నార్ బేసిన్కి తీసుకుపోతే మరి నాగార్జున సాగర్ రావాలి, మరి మా ప్రాంతానికి రావాలి, ఆ ఇచ్చంపల్లి నుంచి నీళ్లు. ఆ ప్రాజెక్టుకి మేము చర్చించడానికి సిద్ధమని చెప్పినాం.